Welcome to mahanewz. నేను Mahalaxmi. ఈరోజు మనతో పాటు 35వ వార్డు అధ్యక్షులు బుచ్చ రాము గారు ఉన్నారు. అలాగే tdp సీనియర్ నేత కూడాను. అయితే మొన్నే మోదీ వచ్చి పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. మరి వాటిపై రాము గారు ఏమంటారో వారి మాటల్లో విందాం. సార్ నమస్తే అండి. అలాగే మీకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు.
Same to same అండి.
ఈ సంక్రాంతికి మరి ప్రధాని మోదీ గారు మనకి ఇచ్చిన గిఫ్ట్ ఏంటి?
మాకు ఉమ్మడి కుటుంబం, ఉమ్మడి పార్టీ గెలిచిన వెంటనే 6 నెలలు గవర్నమెంట్ వచ్చి నిధులు సేకరించే బాధ్యత సెంట్రల్ గవర్నమెంట్తో పొత్తు పెట్టుకోవడం, మోడీ గారు ఆంధ్రప్రదేశ్కి మంచి మొగ్గు చూపించడం, దాన్ని దృష్టిలో పెట్టి ఇక్కడ తీసుకురావడం జరిగింది. అలాగే అమరావతి ఎప్పుడైతే ఆయనే శంకుస్థాపన చేశాడు కాబట్టి ఆయనే చేసిన అమరావతిని క్లోజ్ చేయడానికి ప్రయత్నించిన నెక్స్ట్ పోయిన గవర్నమెంట్, ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు అమరావతి మట్టుగా నిర్మాణం చేసినంటే మంచి అభివృద్ధి చేద్దామన్న తపంతో ఆయన ఆలోచనతో ఉన్నాడు. అలాగే రైల్వే జోన్ కూడా ఎన్నోసార్లు పోరాడి ఎన్నోసార్లు ధర్నాలు, బందులు, స్ట్రైక్లు చేసిన తర్వాత కూడా రైల్వే జోన్ గురించి పోరాడిన తర్వాత మంచి టైం అప్పుడు మంచి నిర్ణయం మోడీ గారు వచ్చిన తర్వాత రైల్వే జోన్ కూడా అమలుపరిచినందుకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే స్టీల్ ప్లాంట్ కూడా ప్రైవేట్కి ఇచ్చిన స్టీల్ ప్లాంట్ అదే జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు చాలాసార్లు ప్రయత్నించారు, మోడీ గారు రావడం కూడా జరిగింది. అది క్లోజ్ చేశారు తప్ప కానీ అది మళ్ళా అది నిర్మూలిస్తామనే ఉద్దేశంతో లేదు. ఈవేళ స్టీల్ ప్లాంట్ కూడా మంచి అభివృద్ధి కార్యక్రమం చేసి ప్రైవేట్ కారణం చేయకుండా ఉంచినందుకు మనస్ఫూర్తిగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతాను. 2,18,000 కోట్ల రూపాయలు ఇవాళ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఇన్ని ప్రాజెక్టులు కూడా, రైల్వే జోన్ కూడా, పోలవరం ప్రాజెక్టు కూడా అన్ని నిర్ణయం తీసుకొని చేసినంత మట్టుగా ఆంధ్రప్రదేశ్ ప్రజల మట్టుగా మోడీ గారికి, ప్రధాని గారికి రుణపడి ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మాకు నారా చంద్రబాబు నాయుడు గారి విజను ఆంధ్రప్రదేశ్లో పేదరికం అన్ని ఉండకూడదని ఒక తపంతో, పేదరిక నిర్మూలన చేస్తాను ఒక బాధ్యత తీసుకుని ఒక తపంతో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ, నారా లోకేష్ గారు కానీ ఒక నిర్ణయం ప్రకారంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి హాని జరగకూడదు, మంచి మంచి ఫ్యాక్టరీలు రావాలా, 20 లక్షల ఉద్యోగాలు ఒక విజయంలో మేనిఫెస్టోలో మనం ఇచ్చాం కాబట్టి ఆ మేనిఫెస్టోలో రిలీజ్ చేయాలి కాబట్టి ఆ రిలీజ్కి ఈ ఎజెండా కన్ఫర్మ్గా ఈ కార్యక్రమం చేయాలని ఒక తపంతో, ఒక బాధ్యతతో తీసుకొని నిర్ణయం తీసుకొని ఆ నిర్ణయం ప్రకారంగా ప్రధాని ఇక్కడ తీసుకొచ్చారు. ప్రధాని తీసుకొచ్చిన తర్వాత పండగ ఇంక 4 రోజులు ఉంది కానీ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం పండగ వాతావరణం వచ్చేసింది. వచ్చి ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఆయన కృతజ్ఞతలు తెలిపరిచే పొజిషన్ వచ్చింది. ఎవరు? మోడీ గారు, ఒక దేశ ప్రధాని. అంటే ఈ విశాఖపట్నం Uttarandra ప్రజలు అంత శాంతమైన మనసుతో, మంచి హృదయాలతో ఆయన గురించి అంత అభినందనాలు తెలిసినందుకు ఆయన కూడా రెండు చేతులతో నమస్కారం చేసి మీకు అభివందనాలు తెలియపరుస్తామని చెప్పవలసిన టైము మోడీ గారు చెప్తుంటే ప్రజలు ఆనందోత్సాహాలు పడిపోయే పరిస్థితి వచ్చింది. మోడీ గారికి మట్టుగా ఈ రాష్ట్రం ఆయనకు మట్టుగా రుణపడి ఉంటుందని అనుకుంటాను. ఇంకా బోల్డు ఈ రాష్ట్ర అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, చాలా చేయవలసినవి ఉన్నాయి, చేస్తారని మనస్ఫూర్తిగా మేమైతే మంచి మనసుతో కోరుకుంటాను. అలాగే మాకు 24 గంటలు అంటే 18 గంటలు ఈ రాష్ట్రంలో అంత వయసు అయిపోయిన తర్వాత ఈ రాష్ట్ర నిత్య రాష్ట్ర ప్రజల గురించి ఆలోచించిన వ్యక్తి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయనకు రాష్ట్ర ప్రజలంతా రుణపడి ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అలాగే తండ్రి కొడుకు కూడా 24 గంటల రాజకీయము, ప్రజలతో సంబంధించిన విషయాలు నిలికిన వ్యక్తి ఎవరంటే నారా లోకేష్ గారు. అలాగే మాకు ఉప ముఖ్యమంత్రి ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారు వేదిక అయితే చెప్తే ఆ రూటే తప్ప రెండో రూట్ ఉండే ప్రసక్తి ఆయనకు కూడా లేదు పవన్ కళ్యాణ్ గారికి. అలాగ ఉన్నారు కాబట్టి ఉమ్మడి కుటుంబం బీజేపీ, జనసేన, తెలుగుదేశం 3 కుటుంబాలు ఒకటి అయిన చేత ఈ రాష్ట్ర పరిపాలిస్తారు, రాష్ట్ర అభివృద్ధి చేస్తారు, రాష్ట్ర ప్రజలను అభివృద్ధి చేస్తారు, మంచి తపంతో రాష్ట్ర ప్రజలు ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అంటే తిరుమలలో జరిగిన ఘటన తప్పిదం ఎవరిదుంది పక్కన పెడితే ఒక 6 నిండు ప్రాణాలు బలైపోయాయి. వైకుంఠ ద్వార దర్శనానికి వచ్చి ఇలా జరగడం ఇదివరకు ఎప్పుడైనా జరిగిందా? అసలు ఎందుకు ఇంతలా తోపులాట జరిగిందా అనుకుంటున్నారు మీరు?
అంటే దైవ కార్యక్రమం, దైవభక్తులు ఇప్పుడు అక్కడికి వెళ్ళే టైము అది నిన్న జరగవలసింది, మొన్న జరిగింది. ఈ టిక్కెట్ల నిమిత్తం పెట్టి జనాలు రూమ్లో పెట్టి బయటకు వచ్చిన తర్వాత తోపులాట వల్ల జరిగే పొజిషన్ అది. ఒకవేళ దాని మీద ఏంటి అసంతృప్తి కానీ, లేకపోతే పోరాటం కానీ, లేకపోతే కత్తులు కారు కొట్టుకోవడం అలాంటి సమస్యలే కాదు. కానీ ఒక దేవుడి దగ్గరికి వెళ్ళిన తర్వాత ఎటువంటి విషయాలు ఇలాంటి జరగకూడదు. దానికి తిరుమల దేవస్థానం సంబంధించిన బోర్డు కమిటీ కానీ అక్కడ ఆఫీసర్లు కానీ మంచి దాని మీద స్పందన ఇచ్చి నిర్ణయం తీసుకొని బాధ్యతలు వహించవలసిన కారణం కూడా ఉంది. ఇక ఇటు మీద జరిగిందని ఇక మీద మటుకు ఇలాంటివి ఎటువంటి హాని జరగకూడదు. ఒక దేవుడు దేవత ప్రపంచ దేశాల్లో కుదిపిన ఒక వెంకన్న బాబు దగ్గర ఇలాంటి విషయం జరిగిందంటే భక్తులకు కూడా ఇరపతి పుట్టే పరిస్థితి వచ్చే మనస్తత్వం ఉండకూడదు. మనస్ఫూర్తిగా తల్లి కుటుంబం అంతా వెళ్ళి భక్తులు వెళ్ళి మన తృప్తిగా దేవాలయంకి వెళ్ళి దర్శనం చేసుకొని వాళ్ళ కుటుంబం బాగుపడాలని కోరిక మేరకు వెళ్తారు కదా తప్ప కానీ ఇలాంటి విచిత్రమైన వింతలు ప్రాణాలు పోయే పరిస్థితి అయితే మానసికంగా ఇబ్బంది పడే పరిస్థితి భక్తులకు ఉంటుందని కోరుకుంటారు.